Hi friends, Tollywood director Prashanth Varma ఇటీవల తెరకెక్కించిన చిత్రం హనుమాన్. ఇందులో తేజ సజ్జ నటించాడు. అయితే హనుమాన్ సంక్రాంతికి బరిలో జనవరి పన్నెండున థియేటర్స్లో విడుదలై ఊహించని విజయం అందుకున్న సంగతి తెలిసిందే. ఏకంగా సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారం మూవీని మించి హనుమాన్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. అంతేకాకుండా దానికంటే డబుల్ కలెక్షన్స్ని రాబట్టి రికార్డు క్రియేట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు మూడు వందల కోట్లు వసూలు చేసినట్టు తెలుస్తోంది. అయితే హనుమాన్ రెమ్యూనరేషన్ విషయంలో నిర్మాత దర్శకుడికి గొడవలయ్యాయని వార్తలు వైరల్ అయ్యాయి. తాజాగా రెమ్యూనరేషన్ విషయంలో గొడవలపై డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఇండైరెక్ట్గా స్పందిస్తూ ట్వీట్ చేశాడు. నిర్మాత తాను ఇద్దరు కలిసి నవ్వుతూ ఫోన్లో ఏదో చూస్తున్నట్టుగా ఫోజులు పెట్టారు. ఇలా నెగిటివిటీని తీసి పడేస్తూ నవ్వుకుంటున్నాం, హనుమాన్ స్పిరిట్ను కొనసాగిస్తామంటూ రాసుకొచ్చాడు. దీంతో ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు రెమ్యునరేషన్ విషయంలో గొడవలు వచ్చాయన్న వార్తలు రూమర్లేనని చెప్పకనే చెప్పేశాడని అంటున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.